రామరాజును విడిపించాలంటే ధీరజ్కి ప్రేమకు మధ్య ఉన్న పెళ్లి బంధాన్ని చెడిపేయాల్సిందని చెప్పేసి భద్రావతి అయితే అడుగుతుందనమాట.
రామరాజు మాత్రం అసలు ఒప్పుకోడు అనమాట. ఇక రామరాజుని ధీరజ్ని ఇద్దరిని కలిపి కోర్టుకైతే తీసుకెళ్తూ ఉండగానే ప్రేమ అయితే తీసుకెళ్ళొద్దని చెప్పేసి అడ్డం అయితే నిలబడుతుంది అనమాట. అత్త, నా మీద ఉన్న ప్రేమతోనే ఇలా అర్థం పర్థం లేని పనులు చేసి నీపై ఉన్న గౌరవాన్ని పోగొట్టుకోకు. తప్పు చేసింది నేను, చేస్తే నన్ను అరెస్ట్ చేయండి, కాదని వీళ్ళని అరెస్ట్ చేస్తే వీళ్ళతో పాటు నేను కూడా కోర్టుకు వచ్చి నిజం మొత్తం చెప్పేస్తా అని చెప్పేసి అంటుందన్నమాట ప్రేమ. ఇక భద్రావతి కోపంతో ప్రేమ దగ్గరకు వెళ్ళి అడు తప్పుకో అని చెప్పేసి అంటుందన్నమాట. నా కారణంగా ఏ తప్పు చేయని వాళ్ళని శిక్షించడం తప్పు అని చెప్తే మీకు అర్థం కావట్లేదా అత్త అని చెప్పేసి ప్రేమ అనగానే, ఏంటే నోరు లేస్తుంది, నోరు మూసుకుని పదవే అని చెప్పేసి చేయి పట్టుకొని లాక్కుని వెళ్ళిపోతుంది అనమాట. ఇక వెంటనే ప్రేమ వాళ్ళ అత్త చేయిని గట్టిగా విడిపించుకొని వాళ్ళని శిక్షించాలని చూస్తే వాళ్ళకంటే ముందు నాకు నేను శిక్ష వేసుకుంటా అని చెప్పేసి అంటదనమాట. మావయ్యని ధీరజ్ని శిక్షిస్తే నేను ఇప్పుడే ఇక్కడే నా ప్రాణాలు తీసుకుంటాను. ఈ మాట నేను ఆవేశంతో చెప్పడం లేదు, వాళ్ళని అరెస్ట్ చేసి బయటికి తీసుకెళ్లే లోపు నా ప్రాణాలు తీసేసుకుంటా అని చెప్పేసి అంటదనమాట. ఇక విశ్వ అయితే, ఏంటి బెదిరిస్తున్నావా, మొన్న కూడా ఇలానే బ్లాక్మెయిల్ చేసావు, ప్రతిసారి ఇలా చేస్తే వెనక్కి తగ్గుతా అనుకుంటున్నావు అని చెప్పేసి అంటాడనమాట. ఇక ప్రేమ అయితే ఇది బ్లాక్మెయిల్ కాదు, బాధ. తెలుసో తెలియకో నేను పెద్ద తప్పు చేశాను, నా కారణంగా వీళ్ళు అరెస్ట్ అయితే నేను ఇంకా పెద్ద తప్పు చేసిన దాన్ని అవుతాను. సిఐ గారు, ఇది రిక్వెస్ట్ అనుకుంటారో బెదిరింపు అనుకుంటారో మీ ఇష్టం, దయచేసి నాకు ఒక్క వారం టైం ఇవ్వండి, ఏదో విధంగా ఆ నగలు తీసుకొస్తాను. అలా కాకుండా మా మావయ్యని అరెస్ట్ చేస్తే నా ప్రాణాలు తీసుకోవడానికి కూడా వెనుకాడనని చెప్పేసి అంటదనమాట ప్రేమ. ఇక సిఐ అయితే భద్రావతిని పక్కకు పిలిచి, పరిస్థితి చేయి దాటిపోయింది, మీరు డబ్బులు ఇచ్చారని మేము వాళ్ళని అరెస్ట్ చేసాం, కానీ మీ మేనకోడలు అడ్డం తిరిగింది. ఒకవేళ ఆమె కోర్టుకు వచ్చి నిజం చెప్తే మా ఉద్యోగాలు పోతాయి. నిజంగానే ఆ అమ్మాయి ఏదన్నా చేసుకుంటే మేము ప్రమాదంలో పడతాం, కాబట్టి తను అడిగినట్టుగా గడువు ఇద్దాం, ఆలోపు ఇవ్వకపోతే మీకు నచ్చింటే చేసుకోండి, మనకి ఎంతకంటే మార్గం లేదు మేడం అని చెప్పేసి అంటాడనమాట. ఇక భద్రావతి సరేనని చెప్పేసి అంటది. ఇంకా ప్రేమకైతే వారం రోజులు గడువు అయితే ఇస్తారనమాట. ఈ వారంలో నగలు తీసుకొచ్చి ఇవ్వాలి, లేదంటే మళ్ళీ వీళ్ళని అరెస్ట్ చేస్తాను, దీనికి మీకు ఓకే అయితే సంతకాలు చేసి వెళ్ళండి అని చెప్పేసి అంటాడు.
సిఐ చెప్పిన దానికి సరేనని చెప్పేసి ప్రేమ, రామరాజు, ధీరజ్లు అయితే సంతకాలు పెట్టి స్టేషన్ నుంచి అయితే బయటపడతారనమాట. ఇంటికి వచ్చిన తర్వాత రామరాజు అయితే జరిగిన దాన్ని తలుచుకుని బాధపడుతూ ఉంటాడు. ఇంతలోనే వేదవతి వచ్చి, ఏమండి, ఇది మన జీవితంలో మర్చిపోలేని ఘోర అవమానం, జీవితాంతం వెంటాడే బాధ, చేయని తప్పుకు ఆ దేవుడు మనకి శిక్ష వేశాడండి, ఈ బాధల నుంచి మనం బయటపడాలండి అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. ఇక రామరాజు అయితే ఈ చేతికి ఇవ్వడం తప్ప తీసుకోవడం తెలీదు, అలాంటిది నీ చిన్న కొడుకు నన్ను దొంగని చేసేసాడు బుజ్జమ్మ అని చెప్పేసి కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటాడు రామరాజు.
నాపై మీ వాళ్ళు దొంగ అనే ముద్ర వేయడానికి కారణం నీ చిన్న కొడుకే. వాడు అమ్మాయి నగలు తీసుకుని వెళ్ళిపోయి అమ్ముకోవడం ఇదంతా జరిగింది. వాడు ఆ నగలు తీసుకుని అమ్ముకున్నాడంటే నేనే నమ్మలేకపోతున్నాను. అసలు ఏం జరిగిందో, ఆ నగలు ఏమయ్యాయో వాడికి ప్రేమకు మాత్రమే తెలుసు. వారంలోపు ఆ నగల్ని తెస్తానని ఆ అమ్మాయి మాట ఇచ్చింది. అసలు ఆ నగలు ఎక్కడున్నాయో, ఆ అమ్మాయి ఎలా తీసుకొచ్చిస్తుందో నాకు అర్థం కావట్లేదని చెప్పేసి ఇంకా బా బాధపడుతూ ఉంటాడనమాట రామరాజు. అయితే వీళ్ళ మాటల్ని పక్క గదిలో నుంచి విని ఏడుస్తూ ఉంటుందన్నమాట ప్రేమ. ఇక ధీరజ్ కూడా తండ్రికి జరిగిన అవమానాన్ని తలుచుకొని బాధపడుతూ ఉండగానే చందు సాగర్ వచ్చి, రేయ్ నువ్వు చాలా మంచోడు అనుకున్నారా, ఆడపిల్ల నగలు నమ్మి జల్సాలు చేసి ఈడియట్ అనుకోలేదురా, నీ కారణంగా నాన్న జైలుకి వెళ్ళారు. అయినా మీరు గుడిలోనే కదా పెళ్లి చేసుకున్నది, తిప్పి కొడితే పదివేలు కూడా ఖర్చు కాదు, మరి ఆ నగలను అమ్మాల్సిన అవసరం ఏంటి, ఆ డబ్బంతా ఏం చేశావు, నువ్వు చేసిన పని వల్ల నాన్న స్టేషన్లో ఉన్నారు, పాతికేళ్లుగా ఆయన సంపాదించుకున్న పేరు మర్యాదను మంట కలిపేశావు, జరిగిన అవమానానికి ఆయన ఎంత కుమిలిపోతున్నారు, ఆ నాన్నని అరెస్ట్ చేసి తీసుకువెళ్తుంటే ఊరు ఊరంతా చూశారు, రేపటి నుంచి ఆయన్ని నగల దొంగ అని పిలుస్తారు, నాన్న నీకేం తక్కువ చేశారా, ఎందుకురా ఇలాంటి పని చేశావు, వారం రోజుల్లో నగలు తెచ్చి ఇవ్వకపోతే నాన్నను మళ్ళీ అరెస్ట్ చేస్తారు, ఈసారి ఖచ్చితంగా నాన్న జైలుకు పంపుతారు, ఆ నగలను ఎలా తెస్తారు, నువ్వు తప్పు చేయవని మాకు తెలుసురా, దీని వెనక ఏదో కారణం ఉంది, అదేదో చెప్పరా ప్లీజ్ రా అని చెప్పేసి అడుగుతూ ఉంటారనమాట.
కానీ ధీరజ్ మాత్రం ఎలాంటి సమాధానం చెప్పకుండా తనలోనే బాధపడుతూ ఉంటాడనమాట. ఇక ఆ ధీరజ్ను చూసిన ప్రేమ అయితే ఈ సమస్యకి నేనే కారణం కాబట్టి పరిష్కారం కూడా నేనే అవ్వాలని చెప్పేసి అనుకుంటుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే నర్మదా అయితే టీ ఇద్దామని చెప్పేసి ప్రేమ వాళ్ళ గదికి వచ్చేసి ఎన్నిసార్లు ప్రేమ ప్రేమ అని పిలిచినా ప్రేమ అయితే పలకదనమాట. గదిలో చూస్తే ప్రేమ అయితే ఉండదు. ఇంకా అక్కడే కూర్చొని నిద్రపోతూ ఉంటాడనమాట ధీరజ్. అక్కడే ఎక్కడో ఉంటుంది చూడు వదిన అని చెప్పేసి అనగానే ఇంకా దే ప్రేమనైతే వెతుకుతూ ఉంటారనమాట ఇంట్లో వాళ్ళంతా. ఇంట్లో ఎక్కడా కనిపించకపోవడంతో ఇక వేదవతి నర్మదాలు అయితే తెగ కంగారు పడిపోతూ ఉంటారన్నమాట. ఇక ఇంతలోనే రామరాజు వచ్చి ప్రేమ కనిపించకపోవడం ఏంటి అని చెప్పేసి ఇల్లు మొత్తం వెతుకుతాడు. ఇంక ఇంట్లో వాళ్ళంతా కలిసి ఎంత వెతికినా ప్రేమ అయితే కనిపించదు అనమాట. ధీరజ్ అయితే ఫ్రెండ్స్ అందరికీ ఫోన్ చేసినా మా దగ్గరికి రాలేదని చెప్పేసి సమాధానం చెప్తారనమాట. ఇక ఎంతలోనే తిరుపతి ఒకవేళ పెద్దక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిందేమో అని చెప్పేసి అంటాడు. అక్కడికి వెళ్ళననే కదరా నిన్న స్టేషన్లో అంతా గొడవ పడింది, అలాంటిది ఇప్పుడు ఎందుకు మనకు చెప్పకుండా వెళ్తుందని చెప్పేసి రామరాజు అయితే అంటాడనమాట. ఇక ఇంతలోనే వేదవతి ప్రేమ వెళ్ళి ఉండదండి, వాళ్ళే తీసుకుని వెళ్ళి ఉంటారు, చెప్తాను వాళ్ళ సంగతి అని చెప్పేసి ఇక కోపంతో భద్రావతి ఇంటికైతే వెళ్తుందనమాట. గేట్లు తన్నుకుంటూ ఏయ్ భద్రావతి భద్రావతి అని చెప్పేసి గట్టి గట్టిగా అరుస్తూ వెళ్తూ ఉంటుందన్నమాట వేదవతి. ఇక వెంటనే భద్రావతి, ఏయ్ మా ఇంట్లోకి రావడానికి నీకెంత ధైర్యమే, పనోడితో లేచిపోయిన నువ్వు ఏ మొహం పెట్టుకొని ఇంట్లో అడుగు పెట్టావే అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట.
ఇక వేదవతి అయితే ఏయ్ జీవితకాలం అదే పాట పాడతావా, బుద్ధి రాదా? అయినా నీతో నాకు మాటలేంటే, నా కోడల్ని తీసుకురా వెళ్ళడానికి వచ్చాను, ఎక్కడ నా కోడలు, నా కోడల్ని నా ఇంటికి పంపించని చెప్పేసి అంటుందన్నమాట. ఇక ఆ మాటతో భద్రావతి కోడలు ఏంటి, ఇంటికి పంపించడం ఏంటి, ఏం మాట్లాడుతున్నావు అని చెప్పేసి అంటుందన్నమాట. ఏ భద్రావతి అమాయకంగా నటించుకు, ప్రేమను నువ్వే బలవంతంగా ఇంటికి తీసుకొచ్చారని నాకు తెలుసు, మర్యాదగా నాతో పంపించని చెప్పేసి అంటుందన్నమాట వేదవతి. ప్రేమ అయితే మొత్తానికి ఆ నగల దొంగనే ఎతకడానికి అయితే వెళ్తుంది అనమాట. నెక్స్ట్ అసలు ఏం జరగబోతుంది ఏంటి అనేది మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thank you friends.